హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తుంది మనది ఇది వచ్చి వాల్ కటింగ్ మెషిన్. ఇది మనకి డోర్ ఫిట్ చేయడానికి అనేది కంఫర్టబుల్గా ఉపయోగపడుతుంది. థౌజండ్ ఫిఫ్టీ వాట్స్ ఆర్పిఎంతో తిరుగుతుంది ఇది. ఇది మనకు వచ్చి twelve thousand rotation, inches of plate, four inch blade ఉంటుంది. అయితే మనకి మిషన్ ఎలా ఉన్నది, మెటీరియల్ ఏమొచ్చాయి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకి మిషన్ వచ్చి మనకి ఆన్లైన్లో అనేది పర్చేజ్ చేయడం జరిగింది. ఇది మన రెడీమేడ్ డోర్స్, మన వుడ్ డోర్స్ కంఫర్టబుల్గా డబ్ల్యూపీసీ డోర్స్ అనేవి ఫిట్ చేయడం కోసం, కంఫర్టబుల్గా ఉండడం కోసం ఈ మిషన్ అనేది మనం తీసుకోవడం జరిగింది. ఇవి వచ్చి డ్రిల్ బిట్స్, మనకి గెడ్డలు అనేది హోల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు వచ్చి మనకి మిషన్ అనేది ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు మిషన్ వచ్చి మనకి కంఫర్టబుల్గా ఉంది. కింద వచ్చేది బేస్ ప్లేట్ అనేది ఇచ్చాడు, అది కంఫర్టబుల్. డోర్ కట్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. మన హ్యాండ్ కటింగ్ మిషన్తో కట్ చేయడం వల్ల చాలా రిస్క్ ఉండడం జరుగుతుంది. అందువల్ల మనం ఇది హ్యాండ్ కటింగ్ మిషన్, ఇటువంటి మిషన్ మనం వుడ్ కట్ చేసుకోవడం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది. దానికోసం దీనికి మనకి door lift and adjustment button ఒకటి ఇచ్చాడు. ఇది చాలా ఈజీగా వర్క్ చేస్తుంది. మనకి టూల్స్, కొన్ని టూల్స్ ఇవ్వడం జరిగింది. అయితే పానాలు, రెండు పానాలు ఇచ్చాడు. దీనికి మనకి బ్రషెస్ అనేవి ఒక సెట్ ఇచ్చాడు. బ్రషెస్ మనం ఎమర్జెన్సీగా పోయినప్పుడు ఉండడం, మనకి saw cutting blade, wood cutting blade ఒకటి, ఫోర్ ఇంచ్ బ్లేడ్ వచ్చింది.